నిన్నో మొన్నో పది రోజుల క్రితం ఆ గెలవని పప్పు తుప్పు గాడు ఒక మాట అన్నాడు, మేము అధికారంలోకి వస్తే మేము అధికారంలోకి వస్తే అమ్మఒడైనా పెన్షన్ అయినా మా తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఏరి ఏరి ఇస్తారు, మాకు ఎవరైతే ఓటు వేశారో అని చెప్పి మాట్లాడే ఒక దద్దమ్మ. వారి ఇంట్లో సొత్తు ఇచ్చినట్టు ఆ ఇంట్లో నుంచి డబ్బులు ఇచ్చినట్టు మాట్లాడే పరిస్థితి. కానీ లోకేష్ అనే పప్పుకి తెలియట్లా, ఇంకో జన్మెత్తినా కూడా ఇంకా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదని పది రోజుల క్రితం ఇదే చంద్రబాబు నాయుడు సత్తెనపల్లి వచ్చాడు. పట్టుమని నాలుగైదు వేల మంది జనాలు లేకుండా కస్సు బుస్సుమని వెళ్ళాడు. ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి ఈరోజు సత్తెనపల్లి వస్తే వేలాది మందిగా మహిళలు, ముసలి వాళ్ళని, అవ్వ తాతలని లేకుండా వేలాది మందిగా ఈరోజు నీరాజనం పట్టిన పరిస్థితి ఈరోజు ఈ పల్నాడు ప్రాంతంలో చూస్తా ఉన్నాం. కాబట్టి అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, చెప్పండి వాళ్ళ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కూడా, ఈ ఐదు సంవత్సరాలు మీరు బాగున్నారు అంటే, మీరు సంతోషంగా ఉన్న మీ పిల్లలు కూడా ఈ రోజు మంచిగా గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నారు అంటే, మీ పిల్లలకి ఏదన్నా మంచి చెడు కొనిస్తున్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో అని చెప్పండి. ముగ్గురిని పట్టుకొని ఎవరిని నమ్మాలో తెలియక, ఎవరిని అడగాలో తెలియక పోయేదానికన్నా ఒక్కడిగా వస్తా ఉన్నాడు, సింగిల్ గా వస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు మనమే కల్లారా చూస్తా ఉన్నాం, మన అవ్వాతాతలు పెన్షన్ తీసుకోవాలంటే ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నారు, ఎన్ని రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు మనమే చూస్తా ఉన్నాం. అది వెంటనే మనోడికి తగిలిందో లేదో వెంటనే నేను పదివేలు ఇస్తాను, పదివేలు ఇస్తాను, పదివేలు ఇస్తాను అని చెప్పి మళ్ళీ మోసం చేసే పనులు పెట్టుకున్నాడని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అందరూ ఆలోచన చేసి సాయం చేయండి. తెలుగుదేశానికి ఒక్క ఓటు పెట్టినా మనకి పెడతాడు, పంగనామాలు పెడతాడమ్మా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తాను.